Welcome to V M Rayalaseema mother food vlogs. ఈరోజు మేము మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాము. ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలు, ఇంట్లో ఉన్న వాటితోనే సూపర్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. పిల్లలకి బాక్స్లో ఇది పెట్టారంటే అస్సలు మిగల్చకుండా ఇష్టంగా ఖాళీ చేస్తారు, అంత బాగుంటాయి. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. తయారీ విధానం చూద్దాం పదండి. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే సుజీ రవ్వ అని కూడా అంటారండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఈ రెసిపీకి రవ్వ నీళ్లు సమానంగా తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే రెండు చెంచాల పెరుగు, ఎక్కువ కాదండి, రెండే చెంచాలు వేసుకోవాలి. పుల్లటి పెరుగు కూడా అవసరం లేదు, తాజా పెరుగు వేసుకున్నా సరిపోతుంది. అలాగే ఒక చెంచా నూనె వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో అర చెంచా పంచదార, ఇలా పంచదార వేసుకుంటే మంచి రుచి వస్తుందండి. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఉప్పు, మీరు చూసుకొని మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇలా వీటన్నిటిని బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత బేకింగ్ టిన్ కానీ ఒక ప్లేట్ని కానీ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. మనం ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి నెయ్యి అప్లై చేస్తున్నాము. నెయ్యిని కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోండి, రుచి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మీకు చాలా సులభంగా టిన్లో నుంచి రిమూవ్ అవుతుంది. ఒకవేళ నెయ్యి లేకుంటే నూనె అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా అన్ని వైపులా బాగా నెయ్యిని అప్లై చేసుకొని పావు చెంచా బేకింగ్ సోడా అయినా లేదంటే ఈనో అయినా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ సోడా అయినా ఈనో అయినా ఎప్పుడంటే లాస్ట్లో మీరు ఎప్పుడైతే స్టీమ్ చేస్తారో అప్పుడు వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలండి. అలా కాకుండా సోడా ముందుగా వేసుకొని లేట్గా స్టీమ్ చేసుకుంటే పిండి మరీ ఎక్కువ పొంగి రెసిపీ చెడిపోతుందండి. మీరు కలుపుతున్నప్పుడు ఇలాగ పిండి పొంగినట్టు అనిపిస్తుందండి. అప్పటి వరకు పిండిని బాగా కలుపుకొని బేకింగ్ టిన్ తీసుకొని ఈ పిండిని టిన్లో వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేశాక కొంచెం ఇలా ట్యాప్ చేసుకోవాలి. అంటే మనం కేక్ చేసుకునేటప్పుడు ఇలా కొడతాం కదా, అలా అన్నమాట. ఇప్పుడు ఈ పిండి పైన కొద్దిగా మిరియాల పొడి, కారం, సన్నని కొత్తిమీర తరుగు చల్లుకోండి. చాలా బాగుంటుందండి, పిల్లలకి చూడటానికి ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అలాగే తినేటప్పుడు కారం కారంగా, అంటే ఎక్కువ కారం ఉండదండి, లైట్గా ఉంటుంది. మొత్తానికి రుచి అయితే అదిరిపోతుంది. ఇప్పుడు మందపాటి గోళంలో కొన్ని నీళ్లు వేసుకొని ఇలా స్టాండ్ పెట్టుకున్నాము. మీకు స్టాండ్ అవైలబుల్లో లేకపోతే ఏదైనా ఒక బౌల్ అయినా పెట్టుకోవచ్చు. ఇంకా మీరు కావాలంటే ఇడ్లీ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు.
ఈ వాటర్ కొంచెం వేడైన తర్వాత ఈ టిన్నుని పెట్టుకొని మూత ఎక్కడా కూడా ఎయిర్ పోకుండా ఇలా హోల్ లాంటివి ఉంటే ఏదైనా ఒక పేపర్ కానీ టిష్యూ పేపర్తో కానీ కవర్ చేసుకొని ఒక పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. చూడండి, ఒక పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎంచక్కా కేక్ లాగా పొంగి రవ్వ పర్ఫెక్ట్గా లోపల వరకు స్టీమ్ అయిందండి. ఇంకా వెంటనే పక్కకు తీసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఇలా చాకుతో సైడ్స్ని లూజ్ చేసుకొని చేత్తో అయినా లేదా అట్లకాడతో అయినా టిన్లో నుంచి తీసి ఒక ప్లేట్లో వేసాము. ఇప్పుడు దీన్ని కేక్ లాగా నాలుగు సమాన భాగాలుగా పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో. చూస్తుంటేనే అర్థమవుతుంది, మధ్య మధ్యలో హోల్స్ కనిపిస్తూ ఎంత బాగా స్టీమ్ అయిందో కదండి. వీటిని ఇంకా రుచిగా చేసుకోవటానికి ఈ పీసెస్ని లైట్గా నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. మేమైతే నెయ్యిలో ఫ్రై చేస్తున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని కాగాక కట్ చేసుకున్న పీసెస్ని లైట్గా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఈ పై లేయర్ అనేది కరకరలాడుతూ సూపర్గా ఉంటుందండి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ కార్నర్స్, ఎడ్జెస్ అన్నిటినీ కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, బొంబాయి రవ్వతో సూపర్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఇన్స్టాంట్గా రెడీ అయిపోయింది. ఇంకా ఇలా ఫ్రై చేసుకున్న పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని మీరు గ్రీన్ చట్నీతో, టమాటో పచ్చడితో, ఇంకా అల్లం చట్నీ, కొబ్బరి పచ్చడి ఇలా ఈ కాంబినేషన్స్లో అయితే చాలా బాగుంటాయండి. కానీ మేమైతే గ్రీన్ చట్నీతో సర్వ్ చేసాము. నాకైతే ఈ గ్రీన్ చట్నీతో చాలా బాగా నచ్చిందండి. మరి మీరు ట్రై చేసి మీకు ఏ కాంబినేషన్లో అయితే నచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకొని వేడి వేడిగా తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేశాక మీరే మేము ఎప్పుడు ఇలాంటి రుచికరమైన బ్రేక్ఫాస్ట్ని తినలేదు, చాలా అంటే చాలా బాగున్నాయని మీరే కామెంట్ చేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట.
మేము ఇంత కష్టపడి వంటలు చేసుకుంటూ రోజు వీడియోలు పెడుతున్నా కానీ మాకు వ్యూస్, సబ్స్క్రైబర్లు అస్సలు పెరగడం లేదు. మా అత్తమ్మ ఎలాంటి వంట అయినా చాలా రుచిగా అందరికీ నచ్చేలా చేస్తుంది. కానీ మేము ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్నా వ్యూస్ పెరగడం లేదు. మన ఛానల్ని చూసే వాళ్ళంతా కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి. వ్యూస్ పెరగడం అయినా ఛానల్ గ్రోత్ అయినా మీ చేతుల్లోనే ఉందండి. మీరు సపోర్ట్ చేస్తుంటేనే కదండి మాకు కూడా సంతోషంతో ఇంకా కొత్త కొత్త వంటలు చేయాలనిపిస్తుంది. చాలామంది రెండు మూడు సార్లు ట్రై చేసి వీడియోలు పెడుతున్నారు. కానీ అత్తమ్మ ఆమె సొంతంగా మన రాయలసీమ స్పెషల్ వంటలన్నీ చేసి పెడుతున్నారు. అయినా కూడా మన ఛానల్కి వ్యూస్ పెరగడం లేదని బాధపడుతున్నాము. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీకోసం మరిన్ని వంటలతో మీ ముందుకు వస్తాము. మీకు ఎలాంటి వంట కావాలన్నా కూడా చేసి పెడతాము.